హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manzu Astro World. ఈరోజు నేను మీకు మీ పార్ట్నర్ ఫీలింగ్స్, మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి ఈరోజు చూస్తాం. మీరు ఎవరినన్నా ప్రేమిస్తే వాళ్ళని అంటే మీకు కొంతకాలం అయిన తర్వాత ఆ ప్రేమలో మీకు పెద్ద ఇంట్రెస్ట్ లేకుండా ఇంకెవరైనా మిమ్మల్ని కొత్త person ఎవరైనా అట్రాక్ట్ చేస్తా అలా ఉంటే మీరు ఏం చేయాలంటే, ఎందుకు ఇలా జరుగుతుంది ఫస్ట్ మీ ఆత్మ విమర్శ చేసుకోవాలి. వాళ్ళల్లో మీకు నచ్చింది ఏంది, వీళ్ళల్లో మీకు నచ్చనిది ఏది చూసుకోవాలి. అది ఫిజికల్ అట్రాక్షన్ అంటే మనం ఏం చేయలేము, అది ఆ అట్రాక్షన్ ఉన్నంత వరకు మనం ఏం చేయలేము. కొందరు అంటారు ఫిజికల్ అట్రాక్షన్ ఇంపార్టెంటే కాదు, నాకు ఇంటెలిజెంట్గా ఉండాలి, మన మానసికంగా వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉండాలి, అదే నాకు ఇంపార్టెంట్, ఫిజికల్ అట్రాక్షన్ ఇంపార్టెంట్ లేదు అంటారు. కానీ వాళ్ళ లైఫ్లో కొత్త person రాగానే వాళ్ళు ఫస్ట్ అట్రాక్ట్ అయ్యేది ఆ ఫిజికల్ అట్రాక్షన్కే, ఇంకా వేరేమీ లేదు. వాళ్ళకి రాగానే ఎవరు కూడా ఎవరు కూడా కొత్తగా వాళ్ళ లైఫ్లోకి రాగానే వాళ్ళ ఇంటెలిజెంట్ తెలియదు కదా, అందుకని వాళ్ళ ఫిజికల్ అట్రాక్షన్కే ఫస్ట్ అట్రాక్ట్ అయ్యి ఆ తర్వాత వాళ్ళల్లో ఇంటెలిజెన్స్ ఉంటే సరే, లేకపోతే మళ్ళీ అక్కడి నుంచి అట్రాక్షన్ లేకుండా అయిపోద్ది. ఆ ఫిజికల్ అట్రాక్షన్ కొంతకాలమే పనిచేస్తుంది, ఆ తర్వాత లైఫ్ లాంగ్ మీకు అట్రాక్ట్ చేసేది ఇంటెలిజెన్సే. వాళ్ళ ఇంటెలిజెన్సే మీకు లైఫ్ లాంగ్ అట్రాక్ట్ చేస్తుంది, కానీ ఫిజికల్ అట్రాక్షన్ కాదు. Okay okay what is your person present situation? మీరు మీ person నేమ్ మనసులో అనుకోండి. What is your person present situation? Please angels give me accurate reading for my viewers. Separation. Me person సపరేషన్లో ఉన్నారు, ఏకాంతంగా ఉన్నారు, ఏదో ఒక విషయంగా బాధపడతా ఉన్నారు, కానీ నమ్మకాన్ని వదిలిపెట్టలేదు. అండ్ మీతో ఎమోషనల్గా అటాచ్ అయిపోయినారు మీ person. ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది మీ ఇద్దరి దగ్గర. మీ ఇద్దరిది past life connection and past life connection ఉంది మీ ఇద్దరి మధ్య. And soulmate, he is your soulmate or she is your soulmate. Okay, me person మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు చూస్తాం. మీ person మీ గురించి ఇంకా ఏమనుకుంటా ఉన్నారు? మీకు ఒక సాలిడ్ ఆఫర్ ఇవ్వాలి అనుకుంటా ఉన్నారు. అండ్ మీకు బాగా ఈగో ఉంది అనుకుంటా ఉండొచ్చు. మీ ఎనర్జీలో మీరున్నారు. The empress emperor power couple. మీ ఎనర్జీలో మీరున్నారు, తనని చేసి చేయటం లేదు అనుకుంటా ఉన్నారు. అండ్ మీరు తనకు నమ్మక ద్రోహం చేస్తూ ఉండొచ్చు అనుకోవచ్చు, లేదా మీ person మీకు నమ్మక ద్రోహం చేస్తా రహస్యంగా మీ వెనకాల ఏదో చేస్తూ ఉన్నారు. కానీ మీ గురించి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తూ ఉన్నారు, చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. ప్యాషన్ ఉంది ఇంకా మీ పర్సన్కి మీ మీద, ఫిజికల్ అట్రాక్షన్ అయితే ఉంది ఇంకా.
చాలా గిల్ట్ ఫీల్ అవుతా ఉన్నారు. తను చేసిన దానికి బాధపడతా ఉన్నారు. ఇంత ప్రేమ చూపించిన మీ మిమ్మల్ని నిర్దాక్షిణ్యంగా వదిలేసి వెళ్ళిపోయామే, తనకు నమ్మక ద్రోహం చేసేమే అని బాధపడతా ఉన్నారు. కానీ మీ మీద ప్యాషన్ ఇంకా తగ్గలేదు మీ పర్సన్కి. మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తున్నారు. మీ ఎనర్జీలో మీరున్నారు, మీ వర్క్ మీరు చేసుకుంటా ఉన్నారు. మీరు ఎవరి మీద డిపెండ్ అయ్యలేరు. మీరు ఒక మ్యాగ్నెట్ లాగున్నారు. మీ మీరు చాలామందిని అట్రాక్ట్ చేస్తూ ఉన్నారు అని మీ పర్సన్కి తెలిసి ఇప్పుడు అందుకే కొంచెం జెలస్ ఫీల్ అవుతూ ఉన్నారు మీ గురించి. తను మీ లైఫ్లో ఇప్పుడు వచ్చినా కూడా మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అని డౌట్గా ఉంది. మీరు ఇచ్చిన అన్కండిషనల్ లవ్ వద్దనుకొని థర్డ్ పార్టీకి దగ్గరికి వెళ్ళారు. ఇప్పుడు థర్డ్ పార్టీ దగ్గర వాళ్ళకి అట్రాక్షన్ తగ్గిపోతూ ఉంది. అందుకే మళ్ళీ మీ దగ్గరకు వచ్చేదానికి ట్రై చేస్తూ ఉన్నారు. మీ దగ్గరకు వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా మీ పర్సన్కి తెలియటం లేదు. ఇప్పుడు వేరే కార్డ్స్లో ఈ కార్డ్స్ వచ్చి క్లారిఫై చేస్తాను. ఇక్కడ ఫోర్ ఆఫ్ సోర్స్ ఎందుకు వచ్చింది? Four of swords, magician. Me person ఒంటరిగా ఉండి మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. మీరే తనకు కాల్ చేయాలి, తనకు మెసేజ్ చేయాలి అనుకుంటా ఉన్నారు. ఏ ఎలాగన్నా ఏదో ఒకటి చేసి మిమ్మల్ని తన లైఫ్లోకి తిరిగి తెప్పి తీసుకొచ్చుకోవాలి అనుకుంటా ఉన్నారు. ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది? ఇక్కడ మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్. అందుకే మీరు ఒక unique person and golden opportunity. మీరు తన లైఫ్లో తనకు దొరకడమే ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తున్నారు. మీ నేమ్ అండ్ ఫేమ్, మీ అంతా మీ స్కిల్స్ అంతా మీ person మెచ్చుకుంటా ఉన్నారు. మీరు చాలా బ్యాలెన్స్గా ఉండే వ్యక్తి అని మీ person అనుకుంటా ఉన్నారు. మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తూ ఉన్నారు. అండ్ the empress card ఎందుకు వచ్చింది ఇక్కడ? నైట్ ఆఫ్ సోర్డ్స్. మీరు తనని చేస్ చేయటం లేదు, మీ ఎనర్జీలో మీరున్నారని మీ person కోపం వస్తూ ఉంది. అందుకే మీతో ఆర్గ్యూ చేయాలని ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలనుకుంటా ఉన్నారు. అండ్ ఇక్కడ కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఎందుకు వచ్చింది? మీ person మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. మీ ఇద్దరిది ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్. ఎట్లా అంటే మీకు ఇప్పుడు సడన్గా మీ person బాధపడుతూ ఉంటే ఇక్కడ మీరు బాధపడుతూ ఉంటారు. మీ person అక్కడ సంతోషంగా ఉంటే మీరు ఇక్కడ సంతోషంగా ఉంటారు. అలాంటి సోల్ కనెక్షన్ ఉంది మీ ఇద్దరి మధ్య. కారణం తెలియకుండానే మీకు ఆ బాధ, సంతోషం అనేది మీరు ఫీల్ అవుతూ ఉంటారు. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ ఎందుకు వచ్చింది ఇక్కడ? వావ్, ఇద్దరికి ఫిజికల్ అట్రాక్షన్ స్ట్రాంగ్గా ఉంది. మ్యారేజ్ వరకు వెళ్తుంది ఈ సంబంధం. మిమ్మల్ని ఎలాగన్నా మ్యారేజ్ చేసుకోవాలని మీ person అనుకుంటా ఉన్నారు. ఇక్కడ the lovers card ఎందుకు వచ్చింది? మీ person మీతో టైం స్పెండ్ చేయాలి, మీతో హ్యాపీగా హ్యాపీ టైమ్స్ మీతో కలిసి స్పెండ్ చేయాలని మీ person అనుకుంటా ఉన్నారు. ఇక్కడ the emperor ఎందుకు వచ్చింది? మీ person జగలవుతా ఉన్నారు. మీరు తనని యాక్సెప్ట్ చేస్తారా లేదా అని తెలియటం లేదు. మీ పర్సన్కి ఈగో వస్తూ ఉంది. మీరు యాక్సెప్ట్ చేయకపోతే తన ఈగో హర్ట్ అవుతుంది అని మీ person అనుకుంటా ఉన్నారు. ఇక్కడ సెవెన్ ఆఫ్ సోర్డ్స్ ఎందుకు వచ్చింది?
మీ person మిమ్మల్ని మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు. ఎందుకంటే మీ వెనకాల రహస్యంగా తను ఇంకెవరితోనో మాట్లాడుతూ ఉండొచ్చు. అందుకే మీ person మిమ్మల్ని బ్లాక్ చేస్తున్నారు ఇప్పుడు. ఓకే, టెన్ ఆఫ్ వ్యాండ్స్ ఎందుకు వచ్చింది? తను చాలా ఒక ఇమ్మెచ్యూర్డ్ పర్సన్గా బిహేవ్ చేస్తూ ఉన్నారు. అంటే తనకి ఒక మెచ్యూరిటీ మైండ్ లేదు మీ పర్సన్కి. హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, కానీ ఏదో ఒక రిస్క్ తీసుకోవాలనుకుంటా ఉన్నారు. తనకి చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, కానీ ఒక మెచ్యూర్డ్గా తను ప్లాన్ చేసి ఏం వర్క్ చేయటం లేదు. తన మనసులో ఏది వస్తే అది చేస్తూ ఉన్నారు, కానీ ఆలోచించి ఇది మనకు మంచిదా కాదా అని ఒక ఆలోచన లేకుండా తను పనులు చేస్తూ ఉన్నారు. ఇప్పుడైతే తనకి చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, దానివల్ల ఏదో రిస్క్ తీసుకుంటా ఉన్నారు మీ person. And five of cups ఎందుకు వచ్చింది ఇక్కడ? Five of cups judgement. Me person already guilt feel అవుతా ఉన్నారు, మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. సడన్ సర్ప్రైజ్గా మీ లైఫ్లోకి వచ్చేస్తారు. మీరే తన లైఫ్ పార్ట్నర్ అని మీ person ఆల్రెడీ నిర్ణయం తీసేసుకున్నారు. ఇంకెవరి దగ్గర తనకి సెట్ కావటం లేదు. ఎవరు ఎవరి ఎవరితో మాట్లాడినా వాళ్ళు తను ఎదురు చూసింది అంటే తను ఎదురు చూసిన ఒక ఇంటెలిజెన్స్ కానీ, ఒక ఫన్నీ నేచర్ కానీ ఇదంతా వాళ్ళలో మీ person కనిపించడం లేదు. మీరిచ్చినంత కేరింగ్ అండ్ అదంతా మీ పర్సన్కి వేరే పర్సన్స్లో కనిపించడం లేదు. వా తను ఎవరితో మాట్లాడుతున్నా వాళ్ళల్లో మిమ్మల్ని వెతుకుతూ ఉన్నారు. అక్కడ మీకు ఈక్వల్ క్వాలిటీస్ అక్కడ కనిపించడం లేదు. అందుకే మళ్ళీ మీ దగ్గరికి వచ్చేసేయాలనుకుంటున్నారు. ఓకే, మీరేమనుకుంటున్నారు ఇప్పుడు మీ person గురించి? మీరేమనుకుంటున్నారో చూస్తాం. మీరు మీ పర్సన్ని చాలా మిస్ అవుతూ ఉన్నారు. మీ person మీ లైఫ్లోకి వచ్చేస్తే బాగుండు, తనతో మాట్లాడిన టైమ్స్, తను కలిసినప్పుడు మీరు మాట్లాడుకున్న మాటలు, మీరు కలిసి తీసుకున్న ఫొటోస్ ఇవే మీకు గుర్తుకొస్తున్నాయి. మీరు పాత చార్ట్స్, మీ ఇద్దరు పిక్స్ చూసుకుంటా ఉన్నారు. మీ పర్సన్ని మీరు చాలా మిస్ అవుతున్నారు. తను మీ లైఫ్లోకి ఎంత త్వరగా వచ్చేస్తే అంత బాగుండని మీరు కోరుకుంటా ఉన్నారు. అండ్ మనసులో బాధపడతా ఉన్నారు. మీ మనసులో అది బయటకు చెప్పుకోలేకపోతున్నారు ఎవరితోనూ, మనసులోని కుమిలిపోతూ ఉన్నారు. ఎవరు లేనప్పుడు ఒంటరిగా కూర్చొని ఏడ్చేస్తూ ఉన్నారు. ఎవరన్నా ఉన్నప్పుడు మనసులోనే బాధపడతా ఎవరికి చెప్పుకోలేక అట్లా బాధపడతా ఉన్నారు మీరు. అండ్ ఫైవ్ ఆఫ్ సోర్స్, మీరన్నా మీ person హర్ట్ చేసి ఉండొచ్చు పాస్ట్లో, మీ person అన్నా మిమ్మల్ని హర్ట్ చేసి ఉండొచ్చు. అందుకే మీ ఇద్దరి మధ్య సపరేషన్ వచ్చింది ఈ ఆర్గ్యుమెంట్ వల్లే. అండ్ మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు, మీ person మీ లైఫ్లోకి వచ్చేసేయాలని మీరు కోరుకుంటా ఉన్నారు. అండ్ హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారు, ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉన్నారు మీ person మీ లైఫ్లోకి వస్తారా రారా అని. అండ్ ఎయిట్ ఆఫ్ కప్స్, చాలా ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు మీరు, కానీ ఏ యాక్షన్ తీసుకోవటం లేదు మీరు కూడా. The tower card వచ్చింది, పరిస్థితులు అప్సైడ్ డౌన్ అవుతాయి. చూస్తాం. అప్సైడ్ డౌన్ కావడం అంటే ఇప్పుడు నో కాంటాక్ట్లో ఉండే వాళ్ళకి కాంటాక్ట్లోకి వచ్చేస్తారు మీ person. మీ person మీద మీకు చాలా ఇష్టం ఉంది అండ్ తనకి మీ ప్రేమను ఇవ్వాలనుకుంటున్నారు, కానీ బయటకు చెప్పడం లేదు, మీరు షో చేయటం లేదు.
వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, మీ ఇద్దరి మధ్య రుణానుబంధం ఉంది. మీ person మీ దగ్గర నుంచి ఎంత దూరం పోయినా తర్వాత తిరిగి తిరిగి మీ దగ్గరకే వచ్చేస్తారు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య రుణానుబంధం ఉంది. మీ పర్సన్కి మీ మీద ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది. అందుకే మీ person మళ్ళీ తిరిగి మీ దగ్గరకే వచ్చేస్తారు. ఇప్పుడు ఈ కార్డ్స్ కూడా మనం క్లారిఫై చేస్తాం. ఎందుకు ఇక్కడ మిస్సింగ్ ఎనర్జీ వస్తూ ఉంది? ఎంప్రెస్, మీ person తన ఎనర్జీలో ఉన్నారు, మీతో మాట్లాడటం లేదు, అట్లీస్ట్ మిమ్మల్ని బ్లాక్ చేసి ఉంటే అన్బ్లాక్ కూడా చేయలేదు అని మీరు బాధపడతా ఉన్నారు. అండ్ మీ person దగ్గరకు వెళ్ళాలనుకుంటున్నారు, అది మనసులో చెప్పుకోలేకపోతా ఉన్నారు. ఇక్కడ ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ ఎందుకు వచ్చింది? నైట్ ఆఫ్ వ్యాండ్స్ క్లారిఫై చేస్తుంది. అంటే మీ person మీద ఉన్న ఒక ఫిజికల్ అట్రాక్షన్ వల్ల మీ person ఇంకెవరితో మాట్లాడినా మీకు నచ్చటం లేదు, అందుకే మీరు ఆర్గ్యూ చేస్తున్నారు. అది మీ person అర్థం చేసుకోవటం లేదు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉంటుంది మీ ఇద్దరు లైఫ్లో. అండ్ క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, ఎవరన్నా ఒక లేడీ మీ ఇద్దరి మధ్యలో వచ్చి మిమ్మల్ని విడదీయడము, మీ ఇద్దరు కలుసుకోకుండా చేయడము అలాంటిది చేసుండొచ్చు. మేబీ వాళ్ళ మదర్ కానీ మీ మదర్ కానీ అట్లాగా అయి ఉండొచ్చు. అండ్ కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు మీరు. మీ person మీ లైఫ్లోకి వస్తారా రారా మీకు తెలియటం లేదు. గిల్ట్ ఫీల్ అవుతారు, మీరు కూడా బాధపడతా ఉన్నారు. అనవసరంగా మనం ఆర్గ్యూ చేసేము, ఇప్పుడు ఇట్లా సపరేషన్లో ఉండాల్సి వస్తుందని బాధపడతా ఉన్నారు. మీ person మీద మీకు చాలా ప్రేమ ఉంది. కింగ్ ఆఫ్ కప్స్, ఇప్పుడు మీ మీరు మీ person మీ ప్రేమని ఇవ్వాలని వెయిట్ చేస్తూ ఉన్నారు. The tower card ఎందుకు వచ్చింది ఇక్కడ? సపరేషన్లో ఉన్నారు ఇప్పుడు మీ ఇద్దరు. సపరేషన్లో ఉన్నారు. ఫైనాన్స్ ఫైనాన్షియల్ కొంచెం ఫైనాన్షియల్గా మీకు లోగా ఉంది. ఇప్పుడు ఏదో ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీకు, కానీ అవన్నీ క్లియర్ అయిపోతాయి. టవర్ మూమెంట్ వచ్చింది కాబట్టి ఇవన్నీ క్లియర్ అయిపోతాయి. సపరేషన్ పోతుంది, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ పోతాయి. క్వీన్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది? ఎయిట్ ఆఫ్ కప్స్ క్లారిఫై చేస్తూ ఉంది. మీరు మీ person మీద ప్రేమ ఉన్నారు, ఈ రిలేషన్షిప్ మీద వర్క్ చేయాలనుకుంటా ఉన్నారు మీరు. అండ్ మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, డెడికేషన్గా వర్క్ చేస్తూ ఉన్నారు. కానీ మీరు ఎంత శ్రమ పడినా మీకు మీకు శ్రమకు తగ్గ ఫలితం అయితే రావటం లేదు మీకు. ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఎందుకు వచ్చింది? Wheel of fortune, wow, wheel of fortune wheel of fortune clarify చేస్తూ ఉంది. మీ ఇద్దరికి స్ట్రాంగ్ కార్మిక్ బాండ్ అనేది ఉంది. తప్పకుండా మీ person మీ లైఫ్లోకి తిరిగి వచ్చేస్తారు. ఓకే, మీ ఇద్దరి మధ్య ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలని మీరు అనుకుంటున్నారు. మీరు మీ person కోసం వెయిట్ చేస్తున్నారు, తన గురించే పరధ్యానంగా ఆలోచిస్తూ ఉన్నారు. మీ ఇద్దరిది సోల్మేట్ కనెక్షన్ అని మీకు తెలుసు, వెయిట్ చేస్తూ ఉన్నారు. మీ person మీరు స్పై చేస్తూ ఉన్నారు. మీ ఇద్దరి రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది అనుకుంటున్నారు, కానీ రిలేషన్షిప్ రీబర్త్ అవుతుంది. మీ person మీకు ఒక ఆఫర్ ఇస్తే బాగుండు, లేదా మీ person మీ లైఫ్లోకి వచ్చేస్తే బాగుండు అని మీరు అనుకుంటా ఉన్నారు.
మీ లైఫ్లో ఇంకెవరో person ఉండొచ్చు, వాళ్ళిద్దరి మధ్యలో క్లా డిఫరెన్సెస్ చూస్తున్నారు. కానీ మీరు మీ పర్సన్ని చూస్ చేసుకుంటున్నారు. కానీ మీరు ఏ యాక్షన్ తీసుకోవటం లేదు. కానీ మీ మనసులో గాఢంగా మీ పర్సన్ని మ్యారేజ్ చేసుకోవాలన్న కోరిక అయితే బలంగా ఉంది మీకు. మీ ఇద్దరి ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తాం. మీ ఇద్దరి ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీ person ఎనర్జీ, మీ person లైఫ్లో ఏ తుఫాన్ లాంటిది జరగబోతా ఉంది. ఫోర్త్ చక్ర ఆర్కేంజల్ రాఫెల్, తన అనాహత చక్ర క్లోజ్ అయిపోయింది. గ్రీన్ కలర్ యూస్ చేయాలి. అందుకే తను మీరు ఎంత ప్రేమ చూపిస్తున్నా ఆ ప్రేమను రిసీవ్ చేసుకోలేకపోతా ఉన్నారు. అండ్ మీరేమనుకుంటున్నారు? మీ పర్సన్తో కేరింగ్ కనెక్షన్ కావాలనుకుంటున్నారు. కార్నోకోపియా, మీ లైఫ్లో అబండెన్స్గా అన్నీ రాబోతున్నాయి. ఇద్దరు ఒకరినొకరు స్పై చేసుకుంటా ఉన్నారు, కానీ ఎమోషన్ షేర్ చేసుకోవటం లేదు. ఓకే, మీ person మీకు ఇంకా ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు? వేరే డెక్లో చూస్తాం. మీ person ఏమంటున్నారంటే, you are so different from everyone around me. నా చుట్టూ ఉండే వాళ్ళకందరికంటే నువ్వు చాలా డిఫరెంట్, నువ్వు యూనిక్ person అని మీ person అంటున్నారు. I can't make you happy, నేను నిన్ను సంతోషంగా చూసుకోలేదు. I can't talk to you right now, ఇప్పుడు నేను నీతో మాట్లాడలేను. I can't stop thinking about you, నీ గురించి ఆలోచించడం ఆపలేను. Why can't I tell you the truth, నేను ఎందుకు నీకు నిజం చెప్పలేకపోతున్నాను. The passion is too much, నీ మీద నాకు చాలా ప్యాషన్ ఉందని చెప్తున్నారు. People don't believe in me, ఎవరు నన్ను నమ్మటం లేదు అంటున్నారు. It is dark without you, నువ్వు లేకుండా నాకు ఈ లోకమే చీకటిగా కనిపిస్తూ ఉంది అంటున్నారు. ఇప్పుడిప్పుడే మీ వాల్యూ తెలుసుకుంటున్నారు. మీరు చాలా డిఫరెంట్ person, తన చుట్టూ ఉండే వాళ్ళకంటే మీరు చాలా డిఫరెంట్ person అని మీ person అనుకుంటున్నారు. కానీ అది మీతో చెప్ప చెప్పడం లేదు, తన మనసులోనే పెట్టుకో ఉన్నారు. నేను ఎందుకు నీతో చెప్పలేకపోతున్నాను, నువ్వంటే నాకు ఇష్టమని నేను ఎందుకు నీతో చెప్పలేకపోతున్నాను అంటున్నారు. మీరు లేకుండా తనకి లోకమే చీకటిగా ఉన్నట్లు కనిపిస్తూ ఉంది. అండ్ మీ person ఇంకా మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు? కమిట్మెంట్, తను మీ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటా ఉన్నారు. చాలా బాధపడతా ఉన్నారు ఇప్పుడైతే. అండ్ మీరేమంటే మూవ్ ఆన్ కావాలనుకుంటున్నారు, మూవ్ ఆన్ కాలేకపోతున్నారు. నేను ఇంకా చేసి చెయ్యి నిన్ను అని అంటున్నారు. మీరు ఇద్దరు వచ్చి ఒక డెసిషన్ తీసేసుకున్నారు. మీ ఇద్దరిలో అంటే నువ్వు బాధపడతావు అని తెలిసినా నేను ఇలాగున్నాను అని అనుకుంటున్నారు మీ person. మీరు కూడా అదే అనుకుంటా ఉన్నారు. కానీ ఇద్దరు రీయూనియన్ కావాలని కోరుకుంటా ఉన్నారు. ఇక్కడికి సేమ్ థింగ్, మీ పర్సన్కి మీకు ప్రేమ ఉంది, కానీ ఏదో మీ పర్సన్ని ఆపుతా ఉంది, గిల్ట్ ఫీల్ అవుతూ ఉన్నారు. కానీ మీ దగ్గరకు రావాలి, మీ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. మీ పార్ట్నర్ మీ కార్మిక్ బాండ్, మీ పార్ట్నర్ తప్పకుండా మీ దగ్గరికి తిరిగి వచ్చే టైం చాలా త్వరలోనే వస్తుంది. ఇప్పుడు మీ person ఎన్ని రోజుల్లో మీ లైఫ్లోకి తిరిగి వస్తారు? మీ person పాస్ట్ ప్రెజెంట్ ఫ్యూచర్ చూస్తాం. What is your person past present future? Me person past present future.
పాస్ట్లో మీ person దగ్గర రెండు ఆప్షన్స్ ఉండేవి, జగిల్ అయ్యారు. ఇప్పుడు జడ్జ్మెంట్, తను వచ్చి మిమ్మల్ని ఆల్రెడీ ఇప్పుడు మ్యారేజ్ చేసుకోవాలని డిసైడ్ అయిపోయినారు. ఫ్యూచర్లో మీ person నుంచి మీకు కమ్యూనికేషన్ అనేది వస్తుంది. What is your past, present, future? మీరు పాస్ట్లో మీ చుట్టూ ఉండే పరిస్థితిలో ఒంటరి పోరాటం చేశారు. ఇప్పుడైతే ఏదో ఒక రిస్క్ తీసుకోవాలనుకుంటున్నారు. ఫ్యూచర్లో మీ పర్సన్ని డీప్ లవ్ చేస్తారు, చాలా పొసెసివ్ అయిపోతారు. మీ person మీ దగ్గరకు రాగానే ఈ person నా సొంతం అనుకుంటారు. అట్ ప్రెజెంట్ మూమెంట్ మీ పర్సన్కి మీ మీద ప్రేమ ఉందా లేదా? అట్ ప్రెజెంట్ మూమెంట్ మీ పర్సన్కి మీ మీద ప్రేమ ఉందా లేదా? ఎస్, ఉంది, ప్రేమ ఉంది. సిక్స్ ఆఫ్ కప్స్ రీయూనియన్ అవుతుంది. సిక్స్ అవర్స్ are six డేస్లో మీ person మిమ్మల్ని అన్బ్లాక్ చేస్తారు లేదా మీ లైఫ్లోకి వచ్చేస్తారు. ఇప్పుడు మీ person మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. మీ person మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారు? మీ person మేషరాశి అయితే travel, let's go on a long drive to be lost with each other. నీతో లాంగ్ డ్రైవ్ చేయాలనుంది అని మీ person అనుకుంటా ఉన్నారు. మీ person వృషభ రాశి అయితే the end, not interested to continue the relation, move on, move on అయిపోతున్నారు. మీతో హార్ట్ బ్రేక్ అయింది మీ పర్సన్కి, మీ మీద ఇంట్రెస్ట్ తగ్గిపోయింది, అందుకే మీ దగ్గర నుంచి మూవ్ ఆన్ అయిపోతున్నారు. మీ person మిథున రాశి అయితే togetherness, I want to come closer and spend time with you అంటున్నారు. నేను నీకు క్లోజ్గా రావాలి, నీతో టైం స్పెండ్ చేయాలనుకుంటున్నాను అంటున్నారు. మీ person కర్కాటక రాశి అయితే fragile, you stole my heart at first sight, handle it with care. నువ్వు ఫస్ట్ చూపులోనే నా హృదయం దొంగిలించావు, జాగ్రత్తగా చూసుకో నా హృదయాన్ని అంటున్నారు. అండ్ మీ person సింహరాశి అయితే clarification, I will not explain myself, I know I'm right. నేనేం నీకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు, నేను ఎప్పుడు రైట్గానే ఉంటాను అంటున్నారు. అండ్ మీ person కన్యా రాశి అయితే support, I'm always with you in your difficult time. నీ కష్టకాలంలో కూడా నేను నీకు సపోర్ట్ చేస్తాను అంటున్నారు. మీ person తులారాశి అయితే I'm the happiest me when I'm with you. నువ్వు నా దగ్గర ఉంటే నేను చాలా సంతోషంగా ఉంటాను అంటున్నారు. మీ person వృశ్చిక రాశి అయితే you are not the one I loved, you are changed dear, you are fake. నువ్వు కాదు, నేను ఎవరినైతే కోరుకున్నానో నువ్వు కాదు, ఆ person నువ్వు కాదు, నువ్వు చాలా చేంజ్ అయిపోయావు, ఇప్పుడు నువ్వు చాలా ఫేక్గా ఉన్నావు అంటున్నారు. మీ person ధనుసు రాశి అయితే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. I'm really sorry for my words and action. నేను నీతో ఏం మాట్లాడాను, ఏం యాక్షన్ చేశానో దానికంతా నేను చాలా సారీ చెప్తున్నాను అంటున్నారు. మీ person మకర రాశి అయితే judgement, you are judging me and making your own opinions. నువ్వే నన్ను జడ్జ్ చేసి నువ్వే ఒపీనియన్స్కి వచ్చేస్తా ఉన్నావు నన్ను అడగకుండా అంటున్నారు. మీ person కుంభరాశి అయితే heart beat, you are my oxygen, impossible to stay alive without you. నువ్వు నాకు ఆక్సిజన్ లాంటి దానివి, నువ్వు లేకుండా నేను బతకలేను అంటున్నారు. మీ పార్ట్నర్ మీనరాశి అయితే decision, it's the time to decide something for the relation. ఇప్పుడు ఒక టైం వచ్చింది, మీ రిలేషన్షిప్ గురించి ఒక డెసిషన్, నిర్ణయం తీసుకునే టైం వచ్చింది అని మీ పార్ట్నర్ అంటున్నారు. ఓకే, ఇప్పుడు మీరు స్విచ్ వర్డ్ ఏం పెడతారంటే please angel send my partner fast in my life. త్వరగా నా పార్ట్నర్ని నా లైఫ్లోకి సెండ్ చేయని మీరు యూనివర్స్ని ప్రే చేయండి. Okay friends, is the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.